అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. అందరికీ సుపరిచితమైన వాక్య భాగం అది.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము దేవుని వలన దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీలో నున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
మీరు మీ సొత్తు కారు,
మీరు మీ సొత్తు కారు,
విలువ పెట్టి కొనబడిన వారు గనుక
విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహములతో దేవుని మహిమపరచుడి.
మహిమపరచుడి.
చాలు. ప్రభునందు ప్రియులారా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ దృష్టిలోకి తీసుకొస్తా. మనలో యేసుక్రీస్తు ప్రభువుని, ఆయన సంగతులను వందకు వంద శాతం నేను త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాను, ఏమాత్రం సందేహం లేదు. ఆయనను, ఆయన గ్రంథములోని సంగతులను నేను ముమ్మాటికి నిశ్చయమని నమ్ముతున్నాను అని మీలో ఎంతమంది ఒప్పుకుంటారో ఒక్కసారి చేయెత్తి చూపించండి. నేనంటాను అది అబద్ధము అని, అది అబద్ధము అని. మనకు తెలియకుండానే మనం నమ్ముతున్నాము అనుకుంటానే చాలా సంగతులను మనం నమ్ముటలేదు. మనలో చాలామంది అసలు వాళ్ళు ఈ విషయాలు నమ్మట్లేదన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. నమ్ముతున్నాం అనుకున్న భ్రమలో మనం చాలా విషయాలు నమ్మట్లేదు అన్న సంగతి కూడా మీలో అనేకులకి తెలియదు. కానీ నిజం నేను చెప్పేది అక్షరాలా నిజం. మనం ఎక్కడెక్కడ నమ్మట్లేదో ఇప్పుడు రుజువు అయింది చూడండి కావాలంటే. మొట్టమొదటిది ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగం. అందులో మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా అన్నాడు. అంటే నీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయము అంటే దేవాలయం అన్నాడు. నా దేహము దేవాలయం, ఇది పవిత్రమైన ఆలయం, పరిశుద్ధమైన ఆలయం అని ఎంతమంది నమ్ముతున్నారు? అసలు ఈ దేహం దేవాలయం అని నిజంగా నువ్వు నమ్మితే, దేహం దేవాలయం అని నిజంగా నువ్వు గుర్తిస్తే, మరి నీ దేహం ద్వారా నువ్వు చేసే పనులు చాలా పనులు నువ్వు మానేయాల్సి ఉంటుంది. కానీ వాటిలో చాలా వాటిని నువ్వు ఇంకా నెరవేరుస్తానే ఉన్నావు, అందులో కొనసాగుతానే ఉన్నావు. మళ్ళా హృదయమే నీ ఆలయం క్రీస్తు అంటే భజన కొడతానే ఉన్నాం. హృదయం తీసేసి దేహం, గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడంటే కూడా మళ్ళా చేతులు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. నాలోనే నువ్వు ఉన్నావు అని పాట పాడతాం. నీలో నేను, నాలో నువ్వు ఒకటై ఉన్నాము, విడిపోమేసయ్య అని మా వాళ్ళు పాడుతూ ఉంటారు. ఎప్పుడు మైక్ వచ్చినా ముందు అదే ఎత్తుకుంటా, నాలో నీవు నీలో నేను ఒకటై ఉన్నాము, విడిపోమేసయ్యా విడిపోమేసయ్యా విడిపోమేసయ్య అని పాడతారు. నిజమేనా? అంటే ఈ వాక్యాన్ని బట్టి చెప్పటం. దేవుని పరిశుద్ధాత్మ నీలో నాలో మనలో నివాసం ఉంటున్నాడు. ఇది నిజమైతే, దీన్ని రూఢిగా మనం నమ్మితే, మరి మనం దేహం దేవాలయంలాగానే మనం కాపాడుకుంటున్నామా? కాపాడుకుంటూ ఉంటే అప్పుడు నువ్వు ఆ మాట నమ్మినట్టు, ఈ వాక్యాన్ని నువ్వు నమ్మినట్టు. కాపాడుకోకుండా ఎట్టబడితే అట్లా ఉంటే ఈ మాట నువ్వు నమ్మినట్టేనా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇది దేవాలయం. ఈ దేవాలయంలో నువ్వు సిగరెట్ తాగుతావా? పెద్దగా చెప్పాలి, వదిలే. వ్యభిచరిస్తావా? పెద్దగా చెయ్యవు. పోనీ బూతులు తిడతావా? తిట్టవు. దేవుని ఆలయంలో గర్వంగా ఉంటావా? ఉండవు. ఎక్కడన్నా నువ్వు గర్వంగా ఏదన్నా ప్రవర్తిస్తావేమో కానీ దేవాలయంలోకి వచ్చేసరికి దీనుడవై దీనురాలివై సాత్వికుడవై సాత్వికురాలివై తగ్గించుకుంటావు. ఈ దేవాలయంలోకి వచ్చి సినిమా చూడగలుగుతావా? చూడగలుగుతావా? చూడలేవు. దేవాలయం పవిత్రమైంది, అందులోకి వచ్చేటువంటి వ్యక్తులు కూడా చాలా పవిత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. అంటే నువ్వు ఏది ఆలయం అని నమ్ముతున్నావు అంటే ఇదే ఆలయం అని నమ్ముతున్నావు. ఈ రేకుల షెడ్లు, ఈ స్తంభాలు, ఏమి ఇది ఆలయమే అని నమ్ముతున్నావు. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు గయ్యాళి గంపవైనా సరే సాత్వికురాల్లాగా మారిపోయి అంత సాధుత్వం, మృదుత్వం, అంత దీన మనస్సు, దీన హృదయం అన్నట్టు ఎంతో సౌమ్యంగా ఎవరినన్నా కలిసి వందనాలక్క, వందనాలన్నా, ఎంత అద్భుతమో. ఎందుకు దేవాలయం? దేవాలయంలో నువ్వు సరసోక్తులు మాట్లాడతావా? దేవాలయంలో నువ్వు చిల్లర వేషాలు వేస్తావా? దేవాలయంలో నువ్వు మోహపు చూపులు చూస్తావా? దేవాలయంలో నువ్వు పనికిమాలిన జోకులు వేస్తావా? వింటావా? హలో, వింటావా? వినవు. దేవాలయం అంటే దేవాలయం. దేవాలయంలో నిత్యం ఏం జరగాలి, ఎప్పుడు వచ్చిందో ఏం జరగాలి, అంత పవిత్రత, పరిశుద్ధత, దేవుడు, ఆరాధన, భక్తి, ఆత్మీయత కదా. మరి ఇక్కడ ఏమన్నాడు? నీ దేహము దేవుని ఆలయము అని స్పష్టంగా ఈ ఒక్క చోటనేనా? జస్ట్ పేజీ ఇటు తిప్పండి, అదే మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో కూడా ఆ మాట ఉంది చూడండి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు,
అద్దుగో మళ్ళీ చెప్తున్నాడు, లేఖనము రెండుసార్లు నొక్కి చెప్తోంది, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా?
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా?
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును.
అద్దుగో సరే, దాన్ని పక్కన పెడదాం, పాడు చేసేది బాగు పెట్టేది అనేది పక్కన పెడదాం. మళ్ళీ సాక్ష్యం ఇస్తుంది లేఖనం, మీరు దేవుని ఆలయం. ఇందాక మీ దేహము దేవాలయం, ఇది ఆలయం అని నమ్మావు కనుక ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు సిగరెట్ తాగవు, బూతులాడవు, సినిమాలు చూడవు, అపవిత్ర చర్యలు చెయ్యవు, సరసోక్తులు మాట్లాడవు, పోకిరి చేష్టలు చెయ్యవు, చిల్లర వేషాలు వెయ్యవు, వ్యభిచరించవు, జారత్వం చెయ్యవు, చాలా జాగ్రత్తగా ఉంటావు, గర్వంగా ఉండవు, దీనుడవై దీనురాలివై ఉంటావు. మరి ఈ ఆలయంలో ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నావు కదా, అసలు నువ్వే ఒక ఆలయమై ఉన్నావు అన్న సంగతి నువ్వు ఎరుగుదువా? లేఖనం అడుగుతుంది, మీరు ఎరుగరా? నేను చెప్తున్నా, చాలామంది ఎరుగరు. నన్ను దేవుడు అడిగాడు, అందుకే ఫస్ట్ నాకు బుద్ధి చెప్తే ఆ బుద్ధి తెలుసుకున్నాక మీకు చెబుతా నేను. మిమ్మల్ని కాదు ముందు కోటింగ్ ఇచ్చేది నాకు ఇస్తాడు, నేను కోటింగ్ తిని మీకు ఇస్తుంటాను అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఇప్పుడు అందరం కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. మనం నమ్ముతున్నాం అనుకుంటున్న చాలా సంగతులు నిజంగా మనం నమ్మటం లేదు. ఏదైనా ఇది నిజమని నమ్మితే దాన్ని సీరియస్గా తీసుకుంటాం. సీరియస్గా తీసుకోవటం లేదు అంటే మనం నమ్మటం లేదనే అర్థం. పక్కవాడు దగ్గినా తుమ్మినా ఆ దగ్గు ద్వారా తుమ్ము ద్వారా కరోనా వైరస్ అనేది మన దగ్గరకు వచ్చి మనకు కూడా కరోనా వచ్చేస్తుంది అని నమ్మాం కాబట్టే మాస్కులు వేసుకొని తిరుగుతున్నాం. నిశ్చయం, డౌట్ లేదు. ఒకవేళ అలా వచ్చేదంతా ట్రాష్, అది నిజం కాదు అని మనం నమ్మకపోతే మాస్క్ లేదు ఏం లేదు అట్టనే తిరుగుతూ ఉంటాం. కానీ దానివల్ల మనకు వస్తుంది అని మనం నమ్మాం కాబట్టి దాన్ని సీరియస్గా తీసుకొని ఇప్పుడు కాళ్ళకు చెప్పులు పట్టించుకోవట్లేదు, ఇంకా చేతుల్లో ఏముందో లేదో ఇప్పుడు ఖచ్చితంగా మాస్క్ మాత్రం వెతుక్కుంటుంది.
మొన్న ఒక అతను ఆత్మహత్య చేసుకున్నాడు. పాపం ఆత్మహత్య చేసుకునేటప్పుడు కూడా మాస్క్ పెట్టుకునే ఉన్నాడు. ఏదో ఆయన బాధలకు ఆయన అన్యుడు, ప్రభువుని ఎరగడు, యేసు ప్రభు తెలియదు. ఆయన బాధలకు ఆయన ఏదో మొత్తానికి పాపం ప్రాణం తీసుకున్నాడు. ఎవరు లేని ఒంటరిని ఎందుకు నేను బతకాలని ఏదో ఆయన బాధలు ఆయనే. కానీ అట్లాగ ఆత్మహత్య ద్వారా ప్రాణం తీసుకుంటే నరకానికి వెళ్తానని తెలియదు ఆయనకి. ఈ బాధలన్నీ ఎందుకు, ఒక్కసారి కళ్ళు మూస్తే పోయిద్ది కదా, ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసేసుకుంటే అయిపోయిద్ది కదా. కఠినమైన తీర్పులోకి వస్తాడన్న సంగతి తెలియదు. దేవుని జడ్జిమెంట్లో అతన్ని నిలేస్తాడన్న సంగతి అతనికి తెలియదు. సస్తే పోయిద్ది అను. మాస్కు పెట్టుకోకపోతే కరోనా వచ్చింది అన్నది సీరియస్ కాబట్టి సచ్చినట్టు మాస్క్ పెడుతాం, నమ్ముతున్నాం కాబట్టి. ఆత్మహత్య చేసుకునే వ్యక్తికి మాస్క్ ఎందుకు? ఆత్మహత్య చేసుకునేటప్పుడు ఏమన్నా కరోనా వచ్చిద్దా? అరే మొత్తానికే చస్తుంటే ఇంకా కరోనా భయం ఏంది? అంటే ఎంత భయపెట్టిందో చూడు మనిషిని కరోనా. ఆ ఏం కాదు, మనం అది పెట్టుకోకపోయినా ఏం కాదు, మనకేం రాదు అని నువ్వు నమ్మితే పెట్టుకుంటావా? పెట్టుకో. పెట్టుకుంటున్నావు అంటే అర్థం నమ్మావు, అందుకే సీరియస్గా తీసుకున్నావు. ఇప్పుడు దేహము దేవుని ఆలయము అని నిజంగా నువ్వు నమ్మి దాన్ని సీరియస్గా తీసుకుంటే జాగ్రత్త ఖచ్చితంగా తీసుకుంటావుగా. ఇప్పుడు నేను పాపం చేస్తే నరకానికి వెళ్తానో లేకపోతే దేవుడు శిక్షిస్తాడో ఇవన్నీ తీసి పక్కన పెట్టు, అసలు ఆ సెక్షనే వదిలేసేయి. దేవుడు చేయొద్దన్నాడు, దేవుడు అలా ఉండొద్దన్నాడు, దేవుడు ఎలా ఉండొద్దన్నాడు అన్న సెక్షన్ పక్కన పెట్టేసేయి. అది నువ్వు నువ్వు ఆలోచించు. ఆయన ఇవన్నీ చెప్పలే, నువ్వు దేవాలయం నీ ఇష్టం అన్నాడు. నువ్వు నా ఆలయం అమ్మా, నువ్వు నా ఆలయం అయ్యా, నీలో నేను ఉండాలి, ఉంటాను, ఉంటున్నాను, ఉన్నాను. మరి నా మందిరాన్ని ఎట్ట చూసుకుంటావు నువ్వు? మందిరంలో పిచ్చి పనులు చేస్తావా? వదిలే. సిగరెట్ తాగో, బీడీలు తాగో, సొట్టలు తాగో, వ్యభిచారం చెయ్యవు, సరసోక్తులు చెయ్యవు, పోకిరి మాటలు మాట్లాడవు, పిచ్చి పిచ్చి కథలు చెయ్యవు, జాగ్రత్తగా భద్రంగా ఉంటావు. రెండు, మందిర స్తంభాలు ఏమైనా పడగొడతావా వచ్చి? రేకులు ఏమైనా పగల కొడతావా? పోనీ ఆ బండలు ఏమైనా లేపుతావా? చెత్తా చెదారం వచ్చి తీసుకొచ్చి అందులో వేస్తావా? ఇంకా ఏం చేస్తావో తెలుసా? ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకుంటావు. మందిరం కావచ్చు, మందిర పర్యావరణం కావచ్చు. నాకు భలే బాధ, మందిరం కాస్త ఇబ్బందికరంగా ఉంటే బాధ. ఈ అలివిగాంది అయింది కాబట్టి ఏం చేయలేకపోతున్నా, కానీ చిన్నదైనట్టయితే బొమ్మరిల్లులాగా ఉండేది, ఎలా ఉండాలో అలా ఉండేదన్నమాట. ఇది అలివిగాని వ్యవహారం ఇది. ఎకరాలు యాడ్ చేస్తాం మనం, అందుకని ఆ ఉన్నంతలో కాస్త లైన్ చేస్తూ ఉన్నాను శుభ్రంగా. కొద్దిదైనట్టయితే అసలు ఇక ఎట్లుండాలంటే అట్లుండేది అన్నమాట.
కానీ ఉన్నంత వరకైనా శుద్ధంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అని. నాకే కాదు, నా బిడ్డలకు కూడా డైలీ వస్తారు ఆ చీపుళ్ళు తీసుకొని. ఈ దరి నుంచి ఆ దరికి ఊడిసి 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 పొద్దున్నే ఆరు ఆ ప్రాంతానికి వస్తే ఎనిమిది ఎనిమిదిన్నర దాకా ఊడుతూనే ఉంటారు తల్లులు, చెల్లెళ్ళు. రోజు వాళ్ళకి అదే మందిరం చుట్టూ మందిరం నీట్గా ఉంచుకుంటారు. మార్బల్ బండలు కాకపోయినా మాచర్ల బండలు అయినా సరే ఉన్నంత వరకు శుభ్రంగా. దేవునికి స్తోత్రం. మార్ మార్బల్ బండలు డబ్బులు వచ్చినా నేను వేయించను. నాకు ఫుల్ ఫుల్గా డబ్బులు ఎవరన్నా మీరు మీరు ఇచ్చినా నేను వేయించను. మా అది మార్బల్ బండ వేయించను. ఎందుకు జనాలు నల్లు నల్లు నిరగొట్టడం? పొరపాటు నన్ను నీళ్లు పడ్డాయి అంటే జారారంటే నడిచే పని లేదు, వాళ్ళే పోతుంటారు ఇటు కావాలన్నట్లు. నాజూకు ఎక్కువయ్యి నడుము తిరగొట్టుకుంటున్నారు. నేను చేయను నా పిచ్చి పని. ఎన్ని పైసలు అన్నారా అని మాచర్ల బండే అది. కాకపోతే ఇంకా మనకి ఏదన్నా కాస్త సోగ్గా ఉండాలనుకుంటే దాని మీద మ్యాట్ వేపిస్తా. అందుకని నడుము తిరగొట్టే పని వద్దులే మనకి. కొంతమంది అలా చేపిస్తారు. ఎందుకంటే మందిరం అంటే ప్రేమ, దేవుని సన్నిధి నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, అందులోకి ఎంటర్ అయితే ఆహ్లాదంగా ఉండాలి, పరవశంగా ఉండాలి, నా దేవుని సన్నిధి అన్నట్టు ఉండాలి అని ఒక కోరిక భక్తులకి. వాళ్ళది తప్పు కాదా. కాకపోతే మనోళ్ళు కాస్త జాగ్రత్త కోసం నేను ఏ వేపిస్తానని చెప్తున్నాను. అందంగా ఉండాలంటే అయ్యే కదా, వాల్యూబుల్గా ఉండాలంటే అయ్యే, నడుము నిలకూడదంటే ఇయ్యి. దేవునికి మహిమ. గట్టిగా చెప్పండి. నేను హల్లెలూయా గట్టిగా చెప్పను, మనసులో చెప్పుకో మళ్ళా. సరే, పాయింట్కి వస్తాను, వినండి జాగ్రత్తగా. మందిరాన్ని నువ్వు పాడు చేయవు, చెత్త చెదారం తెచ్చి వెయ్యవు, మందిరాన్ని పడగొట్టడానికి ట్రై చేయవు, దాన్ని భద్రంగా కాపాడడానికి ప్రయత్నం చేస్తావు. దేహము దేవాలయమని నీవు నమ్మితే దాన్ని త్రాగుడికి ఎలాగా నిలయంగా మారుస్తావయ్యా నువ్వు? మద్యపానంతో దాన్ని ఎలా నింపుతావయ్యా? ఇప్పుడు మద్యం తాగితే, నేను తాగితే దేవుడికి వచ్చిన నష్టం ఏంది అంటాడు ఒక్కొక్క ఆయన. నేను తాగితే దేవుడికి వచ్చిన నష్టం ఏంది? నా ఒళ్ళు నా ఇల్లు గొల్ల, అంతేగాని నేను ఎదుటోడికి ఏం నష్టం చేయను. తాగి అందరిలాగా అల్లరి చిల్లరగా మాట్లాడు. నేను చాలా పద్ధతి గల మనిషిని, చాలా క్రమశిక్షణ కలిగిన మనిషిని. నేను ఎంత తాగినా సరే ఇంట్లోనే తాగుతా, గదిలోనే తాగుతా, లేదా తాగి వచ్చినా కదలకుండా పండుకుంటా. ఎంతకాలం తాగుతా, ఎంతకాలం పండుకుంటా? దేవుడు నీకు ఎనభై ఏళ్ళ ఆయుష్కాలం ఇచ్చాడు. నువ్వు తాగటం మొదలుపెట్టావు ముప్పై ఏళ్ళకే, యాభై ఏళ్ళకే, యాభై ఏళ్ళు తగ్గాడు కాదు. ఇప్పుడు వాడేటువంటి ఈ ఆల్కహాల్ ఏదైతే ఉందో ఎక్కువ సంవత్సరాలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా తక్కువ సంవత్సరాల్లోనే రెండు ఎగిరిపోతున్నాయి, లివరు మరియు కిడ్నీలు.
లివర్ డ్యామేజ్ అవుతుంది, కిడ్నీలు డ్యామేజ్ అయిపోతున్నాయి. దేవుడు ఆశీర్వాదకరంగా నీకు అనుగ్రహించినటువంటి దేవాలయాన్ని పనికి మాలిన వాటిని స్వీకరించి, అవసరం లేని వాటిని, అక్కర లేని వాటిని డబ్బులు వెచ్చించి మరి నువ్వు స్వీకరించి అవయవాలు పాడు చేసి చక్కగా తిరిగే ఆరోగ్యవంతమైన దేహాన్ని మూలన పడదోశావు అంటే నువ్వు దేవాలయాన్ని పడగొట్టిన పాపం చేయటం లేదా? చేస్తున్నావా లేదా? నువ్వు చెప్పు నాకు సమాధానం. మందిరం ఏ స్తంభం పడిపోకుండా అంత బాగుంటే చూడబుద్ధి అయిద్ది, వరిగిపోయి అక్కడిదక్కడ పడిపోయి గందరగోళం అయిపోతే చూడబుద్ధి అయిద్దా? అది మందిరం అనబడిద్దా? దేహము దేవుని వలన నీకు అనుగ్రహింపబడి నీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమని నువ్వు నిజంగా నమ్మితే స్వీకరించకూడని దాన్ని స్వీకరించి దాన్ని ఎందుకు డ్యామేజ్ చేస్తున్నావు? నా శరీరం నేను ఏమైనా డ్యామేజ్ చేసుకుంటా, నీకు వచ్చిన నష్టం ఏంటంటే నీ శరీరమా? నీ శరీరమా నువ్వు తయారు చేసుకున్నావా? సృష్టికర్త ఇచ్చాడా? ఎందుకు ఇచ్చాడు? నీలో ఆయన నివసించాలని ఇచ్చాడు. ఏమండి, ఒక చిన్న మాట చెబుతా. మీరు నాకు ఒక ఇల్లు ఇచ్చారండి, శాలేమన్నా ఈ గుడిసెలో ఉండన్నా అని ఒక గుడిసె ఒక గుడిసె నాకు వేసి ఇచ్చారు. ఎట్లనో నేను అందులో మనుగడ సాగిస్తున్నా. ఒకరోజు వచ్చావు, ఆ మూల ఉన్న కట్టెను పడగొట్టి అటు ఒరిగిపోయేటట్టు చేశావు, పైన ఉన్న ఆకులన్నీ తీసేసావు, చుట్టూ ఉన్న ఆ తాటాకు దడులన్నీ పడగొట్టావు. నేను ఉండగలనా? అది నాకు అవమానమేగా, నాకు ఇబ్బందేగా. ఊహించండి, ఏదో అందులో ఉంటున్న నాకు గుడిసె వేసిచ్చారులే అని సంతోషపడి నేను అందులో నివాసం ఉంటుంటే, అది కూడా మీరు వేసింది కాదు, నేనే వేసుకున్న గుడిసె అనుకోండి, మీరు వచ్చి పీకి పడేశారు అనుకోండి, ఎంత బాధపడతాను లోపల నేను. అయ్యో నేను ఉండే నివాసం పాడు చేస్తున్నారు. మీకు మనసు ఒప్పిద్దా? నాలుగు ఆకులు తీసుకొచ్చి దాని మీద కప్పుతావా, లేకపోతే ఉన్నాయి కూడా తీసి పడేస్తావా? నీ ప్రేమను బట్టి నువ్వేం చేస్తావు దాన్ని? ఇంకా అరే శాలేమన్నా ఉన్న ఇల్లంట ఇది అన్నా, ఆకులేందన్నా, దడులేందన్నా, గోడలు కట్టిస్తానన్నా నేను గట్టిగా, ఎంత అయిద్దన్నా పెద్ద ఖర్చేం కదా నేను కట్టిస్తా అని నా దాన్ని ఇంకా భద్రంగా కాపాడి నాకు అన్ని వసతులు అందులో ఏర్పాటు చేసి ఇవ్వటానికి ఆశపడతావు. అంతేగాని ఉన్నాయి కూడా తీసి పడేసి ఆ లోపలేదో తిని తిని కాస్త విశ్రాంతి పొంది తలదాచుకుంటూ నాకు ఆకులు లేకుండా, దడులు లేకుండా, నీడ లేకుండా చేస్తే నేను ఇబ్బంది పడతానని తెలియదా నీకు? తెలిసి ఎలా చేయగలవు?
తెలిసి కూడా చేస్తే నొచ్చుకుంటాగా నేను. మరి నన్ను బాధ పెడతావా నువ్వు? నువ్వు నీ మనసుకు చెప్పు, నువ్వు నన్ను బాధ పెడతావు అట్లా చేసి? నన్ను బాధ పెట్టవు కానీ దేవుణ్ణి అయితే బాధ పెడతావు, దేవుణ్ణి అయితే బాధ పెడతావు. మరి ఈ దేహం దేవాలయం, పనికి మాలిన పనులు చేసి దాన్ని డ్యామేజ్ చేస్తున్నావు నువ్వు. నేను సిగరెట్ తాగితే దేవునికి వచ్చిన నష్టం ఏందంటాడు ఒక ఆయన. నేను సిగరెట్ తాగితే దేవునికి వచ్చిన నష్టం ఏంటి అంటే, ఊపిరితిత్తులు నీకు దేవుడిచ్చిన ఆరోగ్యకరమైన ఊపిరితిత్తులు, వాటిని సురక్షితంగా ఉండునట్లు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అట్లా కాకుండా అవసరం లేని పిచ్చి పని ఒకటి చేసి ఆ ఊపిరితిత్తులకు క్యాన్సరో లేకపోతే గొంతు క్యాన్సరో ఏదో తెచ్చుకొని నీ ఆరోగ్యవంతమైన దేహం, దేవుడు నీకు ఇచ్చిన మంచి దేహాన్ని పనికి మాలిన దుర్వ్యసనాలతో నువ్వు నాశనం చేసి, దేవుడికి నేనేం చేశానంటే పిచ్చోడా దేవాలయాన్ని పాడు చేస్తున్నావు. ఇది దేవుని వాక్యం చెప్తుంది. నీలో నేను ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీలో నేను ఉంటున్నాను, నివాసం ఉంటున్నాను, నీకు తెలియదా సంగతి? నేను నీలో ఉన్నానంటున్నాడు దేవుడు. నేను నీలో ఉన్నానని నువ్వు నమ్మినట్లయితే అలాంటి వాటిని ఎందుకు చేస్తావు నాయన? నువ్వు భయం రాదా నీకు? నువ్వు దేవాలయంలో మంది మద్యం తాగుతావా? సిగరెట్ తాగుతావా? గుట్కాలు నవ్వులుతావా? ఖైనీలు నవ్వులుతావా? దేవాలయంలో చేస్తావా? మరి ఈ దేవాలయం ఇందులో మళ్ళా నిర్జీవమైన రేకుల ఆలయంలోనే ఇంత జాగ్రత్త తీసుకుంటే సజీవ దేవాలయమైన నీ దేహం విషయంలో ఇంకెంత కేర్ఫుల్గా ఉండాలో ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు.